ఈరోజు మనం టేస్టీగా హెల్తీగా ఉండే కబూలీ చెనగలు రెడీ చేసాం. ప్లేట్లో సిద్ధంగా ఉంది, చాలా బాగుంది. చూద్దాం.
ముందు నేను వన్ కప్ శనగలు నానబెట్టుకొని నైట్ మొత్తం శుభ్రంగా కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసుకొని మునిగేంత వరకు శనగలు వాటర్ వేసుకోవాలి. శనగలు మునిగేంత వరకు ఉంచుకొని కుక్కర్ మూత పెట్టుకొని టూ నుంచి త్రీ వరకు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకు శనగలు ఉడికాయండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. మరి మెత్తగా ఉంటే ఫ్రై కూడా అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు శనగలు మొత్తం ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్, ధనియా పౌడర్ టీ స్పూన్, చిటికెడు పసుపు, శనగపిండి ఒక టీ స్పూన్స్, ఒకటి నుంచి రెండు టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. బియ్యపిండి కొంచెం ఒక టీ స్పూన్, తగినంత వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ కూడా వేసుకోవద్దు. మనం పకోడీ టైప్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేస్తున్నానండి, కొంచెం తక్కువ అయ్యింది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ వాటర్ లేకుండా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మరి ఎక్కువ ఉన్నా అవసరం లేదు, శనగలు మునిగేంత వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడయిందండి. శనగలు ఒకటి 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 ఒకటిగా వేసుకోండి. అన్నీ ఒకటేసారిగా ఇట్లా వేసుకుంటే ముద్దలు ముద్దలుగా ఉండి శనగలు ఫ్రై కావు. విడివిడిగా చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి.
ఈ శనగలు ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయమే పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనం వేయించుకోవాలి. మన శనగలు ఫ్రై అయ్యాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.